ఓడిపోను. ఎందుకు ఓడిపోను అంటే నీవు నా పక్షం ఉన్నందు కనుక, నీవు నాకు తోడుగున్నందు కనుక నేను ఓడిపోను. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, నీవు ఓడిపోవు. హల్లెలూయా. నువ్వు కృంగిపోవు ఇక మీదట. ఎందుకంటే నా సహాయం నీ మీద ఉన్నది కనుక, నా చేయి నీ మీద ఉన్నది కనుక, నా కృప నీ మీద ఉన్నది కనుక నీవు ఓడిపోవు. స్తోత్రం, హల్లెలూయా. ఓడిపోయి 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 నలిగిపోయి నలిగిపోయి నీవు నీ జీవితంలో వెనుకకు దిగజారిపోతున్నావు కదా. పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నా సహాయం నీ మీద ఉన్నది కనుక, నా కృప నీ మీద నిలిచినది కనుక నీకు ఓడిపోవు. Praise lord, హల్లెలూయా. ఆయన అంటున్నాడు, అయ్యా నీ సహాయం నా మీద ఉంటే నేను రాజ్యము నేను జయిస్తాను. Praise lord, హల్లెలూయా. దేవుని సహాయం మన మీద ఉంటే, తన అభిషేకం మన మీద ఉంటే, తన వరములు మన మీద ఉంటే, ఆయన ఆత్మ సాన్నిధ్యం మనలో ఉంటే, ఆమేన్, ఓటమే మనకు రాదు, ఓటమి మనం చూడలేం. ఆమేన్, హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, ఆమేన్, దేనికి స్తోత్రం కలుగును గాక. శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారా మీకు విజయం ఇవ్వబోతున్నాను. నా ఆత్మ ద్వారా గొప్ప కార్యం చేయబోతున్నాను. నా ఆత్మ ద్వారా నేను బలపరచబోతున్నాను. నా ఆత్మ ద్వారా మీకు విడుదల చేయబోతున్నాను. నా ఆత్మ ద్వారా గొప్ప ప్రాకారాలు కట్టగల అభిషేకం మీకు ఇవ్వబోతున్నాను. మీరు ఓడిపోతున్న వారు కాదు, గెలుపు పొందుతున్న వారై ఉన్నారు. విజయముకు వారసులై మారుతున్నారు మీరు. ఓ Lord, we praise the Lord, హల్లెలూయా. దేవుని ఆత్మ ఎక్కడ విడుదలవుతుంటుందో అక్కడ విజయం ఉంటూ ఉంటది. దేవుని ఆత్మ ఎక్కడ విడుదలవుతుంటుందో అపవాది రాజ్యం కూలబోతూ ఉంటది. అపవాది ఆటంకములన్నీ లయమైపోతుంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. దేవాతి దేవుడు మాట్లాడుతున్నాడు. ఓడిపోవడానికి పిలువలేని దేవుడు నిన్ను, ఓడిపోవడానికి పిలువలేదు నా దేవుడు, ఓడిపోవడానికి ఏర్పరచుకోలేదు నా దేవుడు, ఓడిపోవడానికి తన స్వరూపం లేదు దేవుడు. నువ్వు ఎందుకు నేను పిలువబడ్డావంటే, ఎందుకు ఏర్పరచుకున్నావంటే, నీవు ఇప్పటి నుండి విజయము పతాకం పట్టుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, నేను జయించున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట చూద్దాం, మొదటి రాజుల గ్రంథం.